Hi friends, welcome back to our channel. ఇప్పుడు మనం చూస్తున్నాము బూరెలు అనమాట. ఇవి బాలామృతంతో బూరెలు, ఒక హెల్దీ స్నాక్ ఐటమ్ అనమాట ఇది. మీరు బాలామృతంగానే దొరికితే అస్సలు మిస్ అవ్వకండి. ఏదో ఒక విధంగా మనం బాలామృతం పిల్లలకి పెట్టాలి. అది తిననప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకోవచ్చు అనమాట. పిల్లలకి చాలా మంచి టేస్ట్తో ఉంటాయన్నమాట ఈ బాలామృతంతో బూరెలు అనేవి. బిస్కెట్ లాగా ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఒక అరకప్పు బెల్లం తీసుకోవాలి. అది ఒక కప్పు నీళ్ళు తీసుకొని ఇలా వేసుకొని వాటర్లో కరిగించుకోవాలన్నమాట. బెల్లం బాగా కరగాలి. ఆల్రెడీ మన బాలామృతంలో మనకి చక్కెర కలిపే ఉంటుంది. అయినా ఆ స్వీట్ సరిపోదు అనుకున్నప్పుడు ఇలా బెల్లం వేసుకోవాలి. నేను అరకప్పు వేసాను, మీరు కప్పు అయినా వేసుకోండి కావాలంటే. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే నాలుగు కప్పుల వరకు నేను బాలామృతం పిండి తీసుకుంటున్నాను. ఇది మంచి healthy food అండి. ఇది మొక్కజొన్న పిండి, దీంట్లో మంచి పోషక విలువలు ఉంటాయన్నమాట. కాబట్టి మనం ఏదో ఒక విధంగా మనం దీన్ని పిల్లలకి చేసి పెట్టేయాల్సిందేను. ఈ హాలిడేస్లో చేసి పెట్టేశారంటే స్నాక్ ఐటెంగా తినేస్తుంటారు. అటు ఇటు తిరుగుతా పిల్లలు తినేస్తూ ఉంటారనమాట. ఈ విధంగా చేసి పెట్టేసేయండి మీరు కూడా. పిండిని అయితే ఇలా బెల్లం కలుపుకున్న నీళ్ళతోటి కొంచెం కొంచెం వేస్తూ మనకి సరిపడినంత వరకు చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండి బాగా కలిపితేనే మనకి బూరెలు కూడా బాగా పొంగుతాయి అన్నమాట. ఇలా చూసుకుంటూ కలుపుకోవాలన్నమాట. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే నేను ఏమేసి కలిపానా ఈ పిండిలో, ఎలా చేస్తే బాగా బూరెలు పొంగాయి అనేది మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. వీడియో మొత్తం మీరు స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇలాగ చూస్తూ ఉండండి, సపోర్ట్ చేయండి. ఛానల్లో different of items, special items అంటూ మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు చూడండి. ఇలాగే పిండి మొత్తం కలుపుకోవాలి. బాగా ఇట్లా చేత్తో ప్రెస్ చేస్తూ కలపాలన్నమాట. అప్పుడే మనకి మనం బాలామృతంలో ఉన్న చక్కెర కూడా కరుగుతుంది. ఇలా బాగా కలపాలన్నమాట. కొంచెం ఒక పదిహేను నిమిషాల వరకు పడుతుంది. ఇలాగే కలుపుకోవాలి. ఇప్పుడు మనము పిండి అంతా కలుపుకున్న తరువాత మనము గోధుమ పిండి వేసుకోవాలన్నమాట. ఒక కప్పు వేసుకోవాలి. అదేంటి ముందే వేసుకోవచ్చు కదా అనుకోకండి. పిండి అంతా కలిపిన తర్వాత మాత్రమే గోధుమ పిండి అనేది వేసుకోవాలి. ఇలా వేస్తేనే బాగుంటుంది అనమాట. బూరెలు అనేవి మనకి బాగా వస్తాయన్నమాట. ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండి సరిపోతుంది నాలుగు కప్పులు బాలామృతానికి. ఈ ఒక కప్పు గోధుమ పిండి వేసేసుకొని మళ్ళీ మనం బెల్లం కలిపిన వాటర్ ఏదైతే ఉందో అదంతా ఇలా వేసేసుకొని మళ్ళీ కలుపుకోవాలన్నమాట. ఇదే విధంగా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ విధంగా ట్రై చేస్తే ఖచ్చితంగా వస్తాయన్నమాట. చాలా బాగా వచ్చాయి నాకైతే. టేస్ట్ అయితే చాలా బాగుంది. మన షాప్లో బిస్కెట్స్ తిన్న టేస్ట్ అయితే వచ్చింది మాకు. ఎంతో బాగా నచ్చాయి అన్నమాట. మా పిల్లలు చాలా బాగా తినేశారు. ఈ బాలామృతంతో బూరెలు చాలా హెల్దీ, చాలా టేస్టీ అనమాట. కొంచెం చిటికెడు సోడా ఉప్పేస్తున్నాను. అదేనండి తినే సోడా అంటారు కదా, అదే వేసుకొని మళ్ళీ మనం కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కొంచెం కలపడానికే టైం పడుతుంది పిండి. ఇవి పిండి కలపడమే టైం, కానీ మనకి పొయ్యి మీద బూరెలు అవ్వడం మాత్రం చాలా త్వరగా అయిపోతాయి అన్నమాట. టైం ఎక్కువ తీసుకోదన్నమాట ఇది. ఇంకా పిండి అయితే ముద్ద చేస్తాం, రెడీ అయిపోయింది. ఇలా ఉండాలి పిండి, సాఫ్ట్గా ఉండాలన్నమాట.
ఇలా ఉన్నప్పుడే మనకి బూరెలు అనేవి బాగా పొంగుతాయి. ఈ విధంగా మూత పెట్టేస్తే రెండు గంటల సేపు దీనికి మనం రెస్ట్ ఇవ్వాలన్నమాట. పిండి బాగా నానుతుంది. నానిన తర్వాత రెండు గంటల తర్వాత మనం బూరెలు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. సిమ్లో పెడితే మాత్రం బూరెలు అస్సలు పొంగవన్నమాట. హెవీలోనే ఉంచుకోవాలి స్టవ్ని. ఈ విధంగా వెంట వెంటనే వేస్తూ తీస్తూ ఉండాలి. త్వరగా కాలిపోతాయి అన్నమాట. ఇవి ఫ్రై అవ్వడానికి దీనికి ఎక్కువ టైం పట్టదనమాట. ఇలా వేస్తూ అలా తీసేస్తూ ఉండాలి. చాలా ఈజీగా అయిపోతాయి. పిండి కలపడం ఒక్కటే దీనికి టైం పడుతుంది. బూరెలు అనేవి చాలా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు, అంత ఈజీగా ఉంటాయన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటి టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి, అసలు అంత బాగున్నాయి, ఎవరికైనా నచ్చుతాయి.
నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తూ చేయండి, చాలా బాగా వస్తాయి. మీలో ఎంతమందికి ఇవి ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మన ఛానల్ చూస్తుంటే thanks for watching.